హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ mutton gravy curry, అదేవిధంగా chicken gravy curry అండి. ఈ రెండింటి కర్రీస్ ఒకేసారి చేసుకోవచ్చు, చాలా తొందరగా చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి గ్రేవీ అయితే వచ్చిందో, చాలా చిక్కటి గ్రేవీ తోటి కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. కొంచెం కొత్తగా అయితే చూపిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. mutton అండ్ chicken రెండింటిలోకి ఒక్క మసాలా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఈ విధంగా ఈ మసాలా పేస్ట్ ఒక్కటి చేసి పెట్టుకుంటే మనకు చాలా తొందరగా mutton అండ్ chicken అయితే మంచి చిక్కటి గ్రేవీతో అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే హాఫ్ కేజీ mutton ని తీసుకున్నాను, హాఫ్ కేజీ chicken అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. ఈ రెండింటిని మనం ఒకేసారి చేసేసుకుందాం. రెండింటిలోకి ఒక్కొక్క స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేసుకుంటాము కాబట్టి ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కారాన్ని కూడా వేసుకుందాం. mutton లోకి 2 స్పూన్ల కారాన్ని, అదేవిధంగా చికెన్లోకి కూడా 2 స్పూన్ల కారాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ముక్క చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా తొందరగా ఉడుకుతుంది. ఉప్పు కారాలు అనేవి ముక్కకు చాలా బాగా పడతాయండి. ఈ విధంగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఈ రెండింటికి సరిపడా మసాలా పేస్ట్ని అయితే చేసుకుందాము. రెండు కర్రీలకి కాబట్టి నేను 4 ఉల్లిపాయల్ని తీసుకున్నాను, అలాగే 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ఇలా కాల్చి అయితే చేస్తున్నాను ఈరోజు కర్రీ. చూడండి, ఇలా డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి అయితే ఆనియన్స్ని, పచ్చిమిరపకాయల్ని, టమాటాలను అయితే కాలుస్తున్నాను. అదేవిధంగా అన్ని ఆనియన్స్ని కాల్చుకోవాలి, పచ్చిమిరపకాయల్ని కూడా కాల్చుకోవాలి. రెండు కర్రీలకి సరిపడా నేను 2 పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నాను. టమాటాలని కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని చేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం కాల్చుకున్న ఆనియన్స్, టమాటోలకైతే ఇలా పైన ఉన్న ఇలా బ్లాక్ కలర్గా ఉంది కదా, ఈ లేయర్ అయితే తీసేయాలి. ఇలా పైన పొట్టు అయితే తీసుకోవాలి. ఇలా అంతా తీసుకొని ఇప్పుడు వీటిని కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
రెండు కర్రీలకి నేను 4 ఉల్లిపాయల్ని, 2 టమాటాలని, 5 పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఇలా ఒక పెద్ద సైజు అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయల్ని వేసుకోండి. అలాగే ఒక కట్ట కొత్తిమీరని కూడా కాడలతో సహా శుభ్రంగా కడుక్కొని వేసుకొని ఇలా మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వల్ల ఈ రెండు కర్రీలకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ప్యాన్లోకి 5 స్పూన్ల ఆయిల్ని వేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఆయిల్లో వేయాలి. అదేవిధంగా ఒక సైడ్ చికెన్ని కూడా కర్రీ చేసుకుందాం. మళ్ళీ ప్యాన్లోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అదేవిధంగా చికెన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. ఇలా ఆయిల్లో వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకు chicken అండ్ mutton లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. mutton లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొద్దిగా 5 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను mutton కి. ఇలా ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా రెండు కర్రీలు ఒకేసారి అయితే చాలా తొందరగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు chicken curry చూస్తే మనకి చికెన్లో నుంచి వాటర్ అంతా పోయింది, కొద్దిగా ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న
మసాలా పేస్ట్ని
ఇలా ఒక పెద్ద స్పూన్తో అయితే నేను 3 స్పూన్స్ మసాలా పేస్ట్ని అయితే చికెన్లోకి వేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ మొత్తం మళ్ళీ చికెన్కి పట్టేటట్టుగా ఇలా ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. అలాగే మటన్ని కూడా చూద్దాం ఇప్పుడు. చూడండి, mutton లో అయితే ఇలా వాటర్ ఉంది. ఇంకొద్దిగా ఈ వాటర్ అంతా పోయేంతసేపు కొద్దిగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా పోయి కొద్దిగా ఆయిల్ అయితే ఇందులో కూడా కొద్దిగా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో కూడా మనం మసాలా పేస్ట్ వేసుకుందాం. అయితే నేను కొంచెం మటన్ని కొద్దిగా స్పైసీగా చేసుకోవడం కోసం ఇంకొక హాఫ్ స్పూన్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. కారాన్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు ఈ స్పూన్తోనైతే mutton లో 6 స్పూన్ల మసాలా పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ టమాటో పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇలా మటన్ని కూడా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ mutton ముక్కలకి కూడా ఈ పేస్ట్ అంతా పట్టేటట్టుగా 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మనకు టైం లేనప్పుడు ఇలా మసాలా పేస్ట్ చేసుకొని రెండు కర్రీలని చాలా తొందరగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు mutton లోకి హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
చూడండి, ఈ పేస్ట్లో కూడా మంచిగా mutton అయితే ఈ విధంగా ఉడికి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి మనం mutton ఉడకడానికి వాటర్ని వేసుకోవాలి. అయితే చల్లనీళ్ళు వేసుకుంటే మనకు mutton మళ్ళీ కూల్ అయిపోతుంది కాబట్టి వాటర్ని బాగా వేడి చేసి, వేడి చేసిన వాటర్ని నేను 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు చికెన్ని కూడా చూద్దాం. చికెన్ కూడా మంచిగా ఆనియన్ పేస్ట్లో ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్లోకి కూడా వేడి వాటర్ని ఒక గ్లాస్ లేదా 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. మనకు చికెన్ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి వాటర్ ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు చికెన్కి సరిపడా సాల్ట్ని వేసుకుందాం. హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఈ విధంగా ఉంది. మనకు చికెన్ తొందరగానే ఉడుకుతుంది కాబట్టి ఇలా కొంచెం దగ్గర పడగానే ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు అయితే చికెన్ ఉడికించుకుందాం. అలాగే mutton కూడా చూద్దాం. mutton చూడండి, ఈ విధంగా కొంచెం ఇంకా వాటర్ అయితే ఉంది కాబట్టి ఇంకొంచెం ఉడికించుకోవాలి. mutton కొంచెం ముదురుగా ఉంటే టైం పడుతుంది ఉడకడానికి, కాబట్టి మీరు మటన్ని చెక్ చేసుకొని ఉడికించుకోవాలి. చికెన్ అయితే మనకు కర్రీ అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా మంచి చిక్కటి గ్రేవీ అయితే వచ్చింది. చికెన్ పీసెస్ కూడా మనం హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా వచ్చాయండి. కర్రీ అయితే చాలా బాగుంది. chicken curry అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు mutton curry చూస్తే ఈ విధంగా ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే ఇంకొద్దిగా వేడి వాటర్ని వేసుకొని మటన్ని ఉడికించుకోవచ్చు. నాకైతే mutton ఉడికిపోయింది కాబట్టి నేను ఇంకా టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కూడా సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కూడా 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే మటన్ని కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత బాగుందో చూడండి. గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది చూడండి. మనం కొద్దిగా వేసుకుంటేనే మొత్తం అన్నానికి సరిపోతుంది. చిక్కటి గ్రేవీతో సూపర్గా ఉంటుందండి టేస్ట్. మనం ఆనియన్స్ని, పచ్చిమిరపకాయలని, టమాటాలని కాల్చి చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఉత్త గ్రేవీతో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సూపర్ టేస్ట్ అండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇంకొంచెం గట్టి పడుతుంది గ్రేవీ. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఈసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.